ఈ వెట్ల రణపడితివయ్యా నా అత్య సమస్మ మా మునికి ధారబైనప్పుడు మున్నత జ్ఞ్యార్థమ ఇచ్చిన ఫలమూనేను ముందుగా అనురోపించుకు దేనికి పత్రములు గాని ఎవరైనా సాక్షులు గాని ఉన్నారా సత్యశీలమే పత్రములు మాలి పూల చిత్తములే సాక్షులయ్య ఓ ఈ మాయ కూడా ప్రాణములేని పత్రములకు సాక్షులకు భయపడి ఆహా నిక్షేపం లాంటి ఎల్లాలు అయ్యా ఎంత వెర్రి అయ్యా హరిశ్చంద్ర పోన్లే చాలా కష్టాల్లో కాశీకి వచ్చావు నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే ఎందుకంటే నా కంట పడ్డ నీ పంట పండినట్లేనుకో కానీ నేను చెప్పిన పనులన్నీ నువ్వు చెయ్యాలయ్యా నా పలుకులు నీవు విశ్వసించాలి ఏమిడయ్యా ఈ చూద్దాం వీధిలో మాట్లాడుతున్నావా ఎవడైనా అరటి పండు చక్కగా తొక్క వల్చుకొని నవ్వులుతాడు కొరుకుతాడు సంతోషంగా మింగి ఆ కడుపులోకి వెళ్ళాక ఆనందిస్తాడు కానీ మానవ ఎత్తిన ఏ వ్యధనా అరటి పండు నాకాడు ఇగో వీడు నాకుతున్నాడు గురువు అండి అదే మీ అనుమానం మీరు చెప్పే విధంగా తోలు తీసుకొని మొక్క మొక్క తింటే ఒక్క దినంలో అయిపోతుంది ఇలా నాకి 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 నాకితే నాలుగు దినాలు వస్తుంది ఏంటి అరటి పండు నాలుగు రోజులు నాకుతావా ముందు మీ వదల పారే ఏగలు మోగుతున్నాయి ఇక్కడ హరిశ్చంద్ర నా పలుకులు విశ్వసించవయ్యా ఏమన్నయ్యా నన్న విశ్వామిత్రను వద్దకు తీసుకొ పద నీవు ఇయ్యదలచినది కాదు అని ఈక్షమున నీ ಪಕ್ಷమును నేను వాదించనల రాబయ్యా ఇంకా విశ్వామిత్రుడు కి విశ్వామిత్రుడు నేను ఉండగా నీకెమి భయమయ్యా పద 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 చంద్ర నీకిప్పుడు పెద్దల సహాయం కూడా లభించపోయినదయ్యా జాబు చెయ్యక మారుమాటడక ఆ అయ్య మీరి మహాబ్రహ్మణు మీ ఎవర సాహిమున కక్షణ మహాత్మ నా సత్యమే రక్షిపడ ంఎత bekanntి నీకు బాగుపడు యోగము లేదయ్యా నా పలుకులు నీవు విశ్వసించను లేదు ఇంత గట్టి కేకలేస్తున్నావు నువ్వెప్పుడు నా మాట వింటావు నా మాట వినే పరిస్థితి లేదు ఎవరు ఎన్ని నీతులు చెప్పిన ఏమి ఫలము ఏమి ఫలితము ప్రయోజనము లేదు సరే ఇంతకు నీ భార్యను ఎంత మెదవ ధరైనా చెప్పవయ్యా

తమరు నామధేయం నా నామధేయము మరి మీ గురువుగారి నామధేయము ఓహో మా గురువు గారి యొక్క నామధేయం చెబితే గాని మీ నామధేయం చెప్పరు అంతేనంటారా మనము తీసుకున్న వాళ్ళనే కదా మరి మా గురువు యొక్క నామధేయం చెప్పమంటారా నా నామధేయం ముందు చెప్పమంటారా మీ ఇష్టమే ముందుగా మీ గురువు గారి నామధేయం ఓహో మా గురువు యొక్క నామధేయం నామధేయం కాలకౌశ కుండ అది మరి ఏమిటి అనుకుంటున్నారు నా యొక్క నామధేయం కేశ మరి ఆశ్రమంలో ఉన్నాడే మా తోటి శిష్యుడు శిష్యుడు ఆయన యొక్క నామధేయం ఉండ ఇంకొక విశేషము కలదు మా గురువుగారికి ఏదో రోగం వచ్చి పుట్టుక్కుని అయిపోయారు అనుకోండి అనుకోండి అప్పుడు అవుతారు మా అమ్మగారం ఇంకొక విశేషమో ఒకరికి పదుగురు సాక్షులమైన పత్రము ఎగవీటులోను త్రోవపో వారిపైను అప్పులు కట్టి ధనము గుంజుటలో మా గురువు గారు గురువు గారు

మనం మనం ఒకటి అవును సందేహం లేదు కదా వాళ్ళు రాజులు వాళ్ళతో మనకేం అవునవును ఈ వ్యవహారం అయిపోతే మనం బయట పడిపోతాం కదా నీకు భోజనం పెట్టిస్తాను పోయిస్తాను అప్పుడే ఎంత ఆనందం లో మనవాడే మనవాడే నీ కష్టం ఉంచుకోను ఈ దాసిని కొన్ని వ్యవహారంలో కాస్త చమగ్గా చేసి చెప్పావనుకో ఇంకా మనకి పండగే పండగ చవగ్గా చెప్పు తొందరగా ధర ఏంటి నీకు కావాలి అన్నా ధర చెప్పుతున్నాను సావధానము గాడు

ఎందుకంటే మా కాశీలో అఘోరాలతో మేము బాధలు చాలా పడుతున్నాం ఏమో ఈ వేషంలో వచ్చాడేమో మాకు అదే భయం తగలరు గుట్టు తగలరు మీ మాయలు మంత్రాలు ఇప్పుడు వీళ్ళ అమ్మ నాన్నక నేనేమిటి చెప్పను వచ్చి అడుగుతారు ఏడి మా అబ్బాయిని మీ దగ్గర విద్యాభ్యాసం కి పంపించాము ఏమైపోయింటే గుట్టుకుని చచ్చాడు వాడు చూడండి విచిత్రంగా ఇవ్వలసింది నేను పోవాలి వీడికి వీడికేమిటి రోగం అదే నీ మాయా కంటి చూపుతో తీసే వాళ్ళని చూసా దార పోగులు కట్టి పీకలు తీసే వాళ్ళని ఇలా సంగీతంతో మనుషుల్ని ప్రాణాలు తీసేవాడిని నిన్నే చూశాను ఆయన అయ్యో అయ్యో నేనాలి అయ్యోని నీకేమి

అయినా ఎందుకు వచ్చిన బాధ మనకి అయినా దాసీలకేం కాశీలో లోట మన దగ్గర సొమ్ముకు ఈ వీధిలో కాకపోతే ఆ వీధిలో ఈ దాసి కాకపోతే మరో దాసి పద మరో వీధి పోయి కొనుక్కుందాం గో మన దగ్గర సొమ్ము వాడికి నాకు చిన్న అనుమానం వచ్చింది ఒకవేళ ఇది పరువు సమస్య మీకు ఒకవేళ దాసిని కొనడానికి మన దగ్గర ధనము చాలలేదే అనుకోండి ఒకవేళ చాలా అనుకోండి నా దగ్గర ఒకవేళ చాలేదే అనుకోండి సరిపోతుందిరా సరిపోతుంది నేను సంపాదించిన సొమ్ము నాకు తెలీదా నీకు తెలుసా లెక్క అంటే నువ్వు దొంగతనంగా పెట్టులో చేయి పెట్టి చూస్తున్నావా ఒకవేళ చాలకపోతే మన అమ్మగారిని దగ్గర తాకట్టు పెట్టి అయినా దాసిని కొనిద్దామండి అది నా ఆలోచన ఆలోచన చూడండి అమ్మగారు ఇంట్లో పనులు చేసుకోలేకపోతుందని దాసిని కొండనికని వీధిలోకి సమస్య వచ్చాము అమ్మగారు నమ్మేస్తావా పోదాం మరో వీధి వెళ్ళండి వెళ్ళండి రాలేదంట వీళ్ళకి చౌక కాలేదంట మరి

ఎలాగో వచ్చాం నోరు ఇంటి ఇప్పటి ఆలస్యమైన అమ్మగారు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఏమయ్యా సరే మీ సొమ్ము మీకు ఇచ్చి వేసేది గాని ఒక్క షరతు ఏమయ్యా హరిశ్చంద్ర ఒక్క షరతు మా సొమ్ము చెల్లించిన వెంటనే తక్షణమే తక్షణమే దాసిని పంపవలెను ఆసే కదును హరిచంద్ర అయ్యా నేను ధనమందు కొనెత్తును అంతవరకు నీవా విశ్వేశ్వర దేవాలయం వద్దే ఉండుము అమ్మా సంత చిత్రేశ్వర మా కర్మకు నీవేమి చేతువునైనా పోయి రమ్ము నచ్చతరిస్తారా మళ్ళీ నిన్ను చూసి భాగ్యము నాకు లభించినేమో తెలియదు కాని కాక నేను ఎన్ని విధములు ప్రయత్నించి చెప్పినను నా మాటలు రమంతయ్యను నువ్వు వినకుండా కోరి కోరి కష్టమైపోయింది కదా మా తల్లి అయినను భర్త మాట నిలబెట్టడం కొరకు నీ జీవితాన్నే త్యాగం చేసిన వేర వనితవమ్మారు వర్త మాట నిలబెట్టడం కొరకు మీ జీవితాన్నే చాటను చేసిన వేర వనిత బమ్మ అయినను ఈ ప్రపంచములో శ్రీ జాతికి వన్నతి తెచ్చినటువంటి వనిత సత్య ప్రతిష్ఠకై సత్య ప్రతిష్ఠకై మీ జీవితానలనే చేసిన జనని అన్నం కాదని మీ చరిత మీ అమితమైన ఆ E